Mahabharatam series part 10కి స్వాగతం. ఇవాళ భీష్ముడి ప్రతిజ్ఞ, తన తండ్రి కోసం చేసిన గొప్ప త్యాగం తెలుసుకుందాం. ఒకరోజు శంతను మహారాజు అడవిలో వేటకు వెళ్తూ ఉండగా ఆయనకు ఒక అందమైన కన్య సత్యవతీదేవి కనిపించింది. ఆమె అందానికి ముగ్ధుడై తనను పెళ్లి చేసుకోమని అడిగాడు. దానికి సత్యవతి ఇలా, రాజా, మీకు భీష్ముడు అనే కుమారుడు ఉన్నాడు కదా, మీరు నన్ను పెళ్లి చేసుకుంటే భవిష్యత్తులో రాజ్యం మీ కుమారుడైన భీష్ముడికి వస్తుంది.
అంది.
నా కుమారులకు రాజ్యం రాదు, వారు భీష్ముడి సేవకులుగా ఉండాలి. అది నాకు ఇష్టం లేదు. మీరు నన్ను పెళ్లి చేసుకొని నా కుమారులను రాజులుగా చేస్తే నేను పెళ్లికి ఒప్పుకుంటాను అని అంటుంది. శంతను మహారాజు ఆమె షరతుకి ఒప్పుకోడు. తనకు రెండవ పెళ్లి అవసరం లేదని వెళ్ళిపోతాడు. కానీ సత్యవతీదేవి యొక్క రూపం మరియు మాటలు ఆయన మనసులో నిలిచిపోయాయి. భీష్ముడు తన తండ్రి బాధను గ్రహించాడు.
వెంటనే
వెంటనే సత్యవతీదేవి వద్దకు వెళ్ళి, తల్లి, మా తండ్రి మిమ్మల్ని ఎంతగానో కోరుకుంటున్నారు, మీరు ఆయనను పెళ్లి చేసుకోవాలి అని కోరాడు. అందుకు సత్యవతీదేవి ఇలా అంది, భీష్మ, నేను మీ నాన్నగారిని పెళ్లి చేసుకుంటే నా కుమారులు మీకు సేవకులుగా ఉండాలి, కానీ వారు రాజులు కాలేరు. అది నాకు అస్సలు ఇష్టం లేదు. ఆయన వెంటనే సత్యవతీదేవి విన్న భీష్ముడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒక గొప్ప ప్రతిజ్ఞ చేశాడు.
అది
నేను రాజ్యాధికారం తీసుకోను, అంతే పిల్లల వల్ల కూడా మీ కొడుకులకు వారి కొడుకులకు ఎటువంటి ఇబ్బంది రాదు.
నా
నేను అసలు పెళ్లి చేసుకోను, ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతాను. మీ కుమారులకు ఈ హస్తినాపుర రాజ్యానికి సేవ చేస్తూ ఉంటాను అని గొప్ప ప్రతిజ్ఞ చేస్తాడు. నా పిల్ల తన తండ్రి కోసం భీష్ముడు చేసిన ఈ భయంకరమైన ప్రతిజ్ఞ విని ఆకాశం నుండి పూల వర్షం కురిపించి, అది చూసిన శంతనుడు తన కొడుకు చేసిన గొప్ప ప్రతిజ్ఞను తెలుసుకొని భీష్ముడికి ఒక వరం ఇచ్చాడు.
చారు.
నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణిస్తావు, నీకు మరణం నీ ఆధీనంలో ఉంటుంది అని. అది చూసిన భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారిగా తన ఇష్టం వచ్చినప్పుడే మరణించే శక్తి కలిగిన గొప్ప యోధుడిగా మారాడు.
ఇలా.
ఇలా thanks for watching. డిస్క్రిప్షన్లో పార్ట్ 8 లింక్ ఇచ్చాను, భీష్మ జననం. Please watch, like and subscribe.